Hello Interlink family members, మనకైతే లిస్టింగ్కి సంబంధించి అఫీషియల్ పోస్ట్ అయితే ఇప్పుడే వచ్చిందనమాట. దాని గురించి అయితే తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ టోకెన్ బర్నింగ్కి సంబంధించి రికవరీకి సంబంధించినటువంటి పోస్ట్ కూడా వచ్చింది, క్లారిఫికేషన్, అది కూడా చూద్దామండి. కాబట్టి వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ తరపున ఒక రిక్వెస్ట్ అండి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీడియోకి అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మన ఛానల్కి చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియో చేయడానికి కూడా చాలా ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ ఇవ్వండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం. మనకి రికవరీ మెకానిజంకి సంబంధించి ఒక పోస్ట్ వచ్చింది, ఫస్ట్ అది చూద్దామండి. Interlink recovery mechanism clear explanation అనమాట ఇది. కొందరి డౌట్ ఏంటంటే రికవరీ వల్ల లేజీ యూజర్స్కి లాభం ఉంటుందా అని అయితే అడుగుతున్నారనమాట. వాళ్ళకి ఇంటర్లింక్ చెప్పేటటువంటి సమాధానం ఏంటంటే ఈ ఆలోచన రికవరీ ఎలా డిజైన్ చేశారా అన్నది పూర్తిగా అర్థం చేసుకోకపోవడం వల్ల వస్తుందన్నమాట. అంటే ఎక్కడ వేరే వాళ్ళకి వచ్చేస్తే అనే ఉద్దేశంతో కొంతమంది అడుగుతున్నారండి. ఇలాగ వాళ్ళ ఇలా చేయడం వల్ల కొంతమంది లేజీ యూజర్స్కి లాభం ఉంటుందని అయితే అడుగుతున్నారు. కానీ దీన్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటే మీకు ఆ క్వశ్చన్ అనేది రాదు అని అయితే చెప్తున్నారు. దాని గురించి క్లియర్గా మనకి ఎక్స్ప్లెనేషన్ అనేది ఇచ్చారనమాట ఇక్కడ. ఇది జస్ట్ ఓన్లీ పార్షియల్ రికవరీ మాత్రమే, అంటే పూర్తిగా కాదు అని అయితే చెప్తున్నారు. బర్న్ అయినటువంటి ఐటీఎల్జీలో గరిష్టంగా నైంటీ నైన్ పర్సెంట్ మాత్రమే రికవర్ అవుతుంది. ప్రతి సైకిల్లో వన్ పర్సెంట్ శాశ్వతంగా కాలిపోతుందని అయితే చెప్తున్నారు అనమాట. అంటే కొంతవరకు ఖచ్చితంగా అయితే బర్న్ అయిపోతాయని అయితే చెప్తున్నారు. ఇన్యాక్టివిటీకి ఎప్పుడు కూడా ఒక ఖర్చు అనేది ఉంటుంది. డిసిప్లిన్, కమిట్మెంట్ ఎప్పుడు కూడా కాపాడబడుతుందని అయితే చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పోయిన మొత్తం కూడా ఇక్కడ తిరిగేం రావు, కొంతవరకు మాత్రం నష్టం అనేది తప్పకుండా ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇక్కడ no priority, no short cuts short cuts అని అయితే చెప్తున్నారు అనమాట. అంటే గతంలో ఇక్కడ ఐటీఎల్జీ బర్న్ అయిన యూజర్స్ ఎవరైతే ఉంటారో ఎప్పుడు క్రమంగా యాక్టివ్గా ఉన్న యూజర్స్ కంటే వెనకే ఉంటారు వాళ్ళందరూ కూడా. ఎప్పుడు కన్సిస్టెన్సీ బ్రేక్ చేయని వాళ్లకు ప్రియారిటీ అలాగే ఉంటుంది. మళ్ళీ వచ్చిన యూజర్స్కి తిరిగి నమ్మకం పొందాలంటే కొంతకాలం పడుతుందని అయితే చెప్తున్నారు. ఇప్పుడు గతంలో బర్న్ అయ్యాయి అనుకోండి, వాళ్ళు వెంటనే రాగానే మళ్ళీ ఫాస్ట్గా ఏమి వాళ్ళకి వచ్చేవి, వాళ్ళ యాక్టివిటీని మొత్తం అబ్జర్వేషన్లో పెట్టి అప్పుడు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఫెయిర్నెస్ ఎలా కాపాడుతున్నారు గురించి చెప్తున్నారు. ఈ రికవరీ సిస్టమ్ వల్ల ఎప్పుడు యాక్టివ్గా ఉన్న వాళ్లకు అన్యాయం అనేది ఏమి ఉండదు. తప్పు చేసి దూరమైన వాళ్ళకు రెండో ఛాన్స్ మాత్రం వస్తుంది అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. కానీ ఇది ఒక ప్రయత్నం, సమయం, కట్టుబాటు ద్వారా మాత్రమే ఉంటుందని అయితే చెప్తున్నారు. కాబట్టి ఇదైతే గమనించండి.
ఇంకా ఏం చెప్తున్నారంటే దీని గురించి, ఇది ఎవరి కోసమో ప్రత్యేకంగా అయితే కాదు, ఇది చిన్న గ్రూప్ని కాపాడుకోవడానికి మాత్రం కాదు, ఇంటర్లింక్ భవిష్యత్ మొత్తం కూడా కాపాడుకోవడానికి అని చెప్పేసి ఒక నిర్ణయం అని వీళ్ళు చెప్తున్నారు. ఇంటర్లింక్ ఎలాంటి నెట్వర్క్ను కావాలనుకుంటుందంటే నిజమైన కమిట్మెంట్కి రివార్డ్స్ ఇచ్చే సిస్టమ్ని కావాలనుకుంటుంది, ప్రయత్నం చేస్తే తిరిగి రావడానికి అవకాశం ఇచ్చే సిస్టమ్ని. ఇంకంతేకాకుండా ఏదైతే యాక్టివ్గా ఉన్న యూజర్స్ని ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తూనే ఉంటుందని అయితే చెప్తున్నారు. లాస్ట్గా మనకి ఈ పోస్ట్లో ఏం చెప్తున్నారంటే, ఈ అంశం మీద ఇంటర్లింక్ డిఏఓలో ఓటింగ్ జరుగుతుంది, మీ అభిప్రాయం చెప్పొచ్చు, ఓట్ కూడా చేయొచ్చు అని అయితే చెప్తున్నారు అనమాట. ఇది ట్విట్టర్ పేజ్లో మనకి ఉన్నటువంటి అప్డేట్. మీ ఒపీనియన్స్ ఏంటనేది కూడా కామెంట్స్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ లిస్టింగ్కి సంబంధించి ఒక అఫీషియల్ పోస్ట్ అయితే వచ్చిందనమాట. లిస్టింగ్ గురించి చెప్తున్నారు. ఇంకంతేకాకుండా ఎక్కడ లిస్ట్ చేద్దామని అనుకుంటున్నారు అనేది కూడా చెప్తున్నారు, అది కూడా చూద్దాం. ఇక్కడ అందరూ అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే ఐటీఎల్జీ టోకెన్ ఎప్పుడు లిస్టింగ్ అవుతుంది అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారంటండి. లిస్టింగ్ డిలే అవ్వడానికి కారణాలు ఏంటంటే, లిస్టింగ్ చేయడం ఇంటర్లింక్కి కష్టమైతే కాదు, టీమ్ టాప్ ఎక్స్చేంజెస్తో పనిచేసినటువంటి అనుభవం అనేది ఉంది. ఇంకంతేకాకుండా టెక్నికల్ లేదా కనెక్షన్ ప్రాబ్లం కూడా ఏమీ లేదని అయితే చెప్తున్నారు. ఇక్కడ ఇంటర్లింక్ కోర్ టీమ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు టాప్ ఎక్స్చేంజెస్లో కూడా ఆ లిస్టింగ్ వర్క్ అనేదన్నా కూడా అవన్నీ కూడా తెలిసి వీళ్ళు చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని అయితే చెప్తున్నారు అనమాట. అంటే లిస్టింగ్ చేయడం పెద్ద కష్టమేం కాదు ఇంటర్లింక్ వాళ్ళకని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకో విషయం ఏం చెప్తున్నారంటే లిస్టింగ్ డిలే అవ్వడానికి కూడా కొన్ని రీజన్స్ ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అసలు వీళ్ళ ప్లాన్ ఏంటంటే చూసుకుంటే ఐటీఎల్జీని ఎథీరియం, సొలానా లాంటి బ్లాక్ చైన్స్ మీద లిస్టింగ్ చేయాలని అనుకుంటున్నారని చెప్పేసి చెప్పేశారు. ఇప్పుడు తర్వాత వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటున్నారనేది కూడా చూద్దాం. ప్రాజెక్ట్ వేగంగా గ్రోత్ అవుతుంది, అందుకే పెద్ద స్ట్రాటజీ మార్పు తీసుకురానున్నారు. ఇంటర్లింక్కి సొంత లేయర్ వన్ బ్లాక్ చైన్ నిర్మించడం కానీ, ఐటీఎల్జీని ఈ చైన్కి నేటివ్ టోకెన్గా మార్చడం కానీ, ఇంకంతేకాకుండా యూటిలిటీ గురించి కూడా కొన్ని విషయాలు అయితే చెప్తున్నారనమాట. యూటిలిటీకి సంబంధించి ఏ పేమెంట్స్ కావాలి, ఇంకా హ్యూమన్ నోట్స్, హెచ్సిఎస్ ఇవన్నీ కూడా లాంగ్ టర్మ్ విలువ ఎక్కువ కానీ టైం ఎక్కువగానే పడుతుందని అయితే చెప్తున్నారు. మనకైతే ఓన్ బ్లాక్ చైన్ అనేది తీసుకురాబోతున్నారండి. కమ్యూనిటీ చాలా గ్రో అవడం వల్ల ఇలాంటి మార్పుని తీసుకురాబోతున్నారని చెప్పేసి చెప్తున్నారు. ఇంకంతేకాకుండా ఇప్పుడే లిస్టింగ్ చేయకపోవడానికి కారణాలు ఏంటనేది కొన్ని విషయాలు చెప్తున్నారు. ఇక్కడ ఐటీఎల్జీని ఇప్పుడే లిస్ట్ చేస్తే టోకెన్ డిస్ట్రిబ్యూషన్స్ అనేవి ఇంకా పూర్తి కాలేదు కదా. మనకి ఇక్కడ ఏమైందంటే టోకెన్ డిస్ట్రిబ్యూషన్ అనేది మనకైతే ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఇది ఒక విషయం అనేది చెప్పుకోవాలి. ముందు లిస్టింగ్కి ముందు జరిగేటటువంటి విషయాలు అనమాట, ఇవన్నీ కూడా కంప్లీట్ అవ్వాలండి.
ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఓపెన్ మైనెట్ కూడా లైవ్ అనేది అవ్వాలన్నమాట. మెయిన్ నెట్ అంటే ఏంటని చెప్పేసి ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లో అయితే చెప్పానండి. మెయిన్ నెట్ అంటే ఇప్పుడు సింపుల్గా చెప్తాను చూడండి. లిస్టింగ్కి ముందు జరిగేటటువంటి కొన్ని పనులు అనమాట. ఇప్పుడు లిస్టింగ్ అవ్వడానికి కొన్ని పనులు అయితే రెడీ చేయాలి. లిస్టింగ్ అవ్వడానికి మాత్రం కొన్ని బ్యాక్గ్రౌండ్లో వర్క్ అనేది జరగాలి కాబట్టి దాన్ని అంతా కలిపేసి మెయిన్ నెట్ అని చెప్పేసి పిలుస్తారు. ఇప్పుడు వెంటనే లిస్ట్ చేస్తే వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి అనేది కూడా ఇక్కడైతే చెప్తున్నారు. ఇక్కడ చాలామంది తమ టోకెన్స్ని యాక్సెస్ అనేది ఉండదు, అంటే మన టోకెన్స్ అనేవి యాక్సెస్ అనేది మనకి ఉండకపోవచ్చు అని అయితే చెప్తున్నారు లిస్టింగ్ త్వరగా అయితే. ఇంకా ట్రేడింగ్ సంబంధించి చూసుకుంటే అంటే మన టోకెన్ లిస్టింగ్ తర్వాత ట్రేడింగ్ అనేది జరుగుతుంది కదా, ట్రేడింగ్ కూడా మార్కెట్ మేకర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది అని అయితే చెప్తున్నారు. ఇంకంతేకాకుండా వెరిఫికేషన్ అండ్ రివార్డ్స్ కూడా సిస్టమ్ ఆగిపోతుంది అనమాట. రివార్డ్స్ కానీ వెరిఫికేషన్స్ జరగడం కానీ ఇవన్నీ కూడా ఆగిపోతాయి. ఇవన్నీ కూడా చాలా నష్టాలు లిస్టింగ్ త్వరగా అయితే అని అయితే చెప్తున్నారు. ఒక ప్లానింగ్, ఒక టార్గెట్ అనేది కంప్లీట్ అయ్యే అవ్వాలండి. అవ్వకముందు ఒకవేళ హడావిడిగా లిస్టింగ్ అయితే జరిగేటటువంటి కొన్ని నష్టాలని చెప్పేసి ఇవన్నీ చెప్తున్నారు. ఇది ఫెయిర్నెస్, డీసెంట్రలైజేషన్కి వ్యతిరేకం అని అయితే చెప్తున్నారు అనమాట. కాబట్టి కొన్ని టార్గెట్స్ కానీ కొన్ని ఉంటాయి అన్నమాట, కొంచెం టైం అనేది తీసుకుంటుంది లిస్టింగ్కి. అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సిందే. ఈ లోపల లిస్టింగ్ అయితే వచ్చే నష్టాలను కూడా మనం భరించగలగాలి అని అయితే చెప్తున్నారు. కానీ మనం ఆ రిస్క్ తీసుకోం కాబట్టి మనం లిస్టింగ్ అయ్యే వరకు కూడా వెయిట్ చేయాలి. ఇప్పుడు సరైన పద్ధతి ఏంటి లిస్టింగ్ అనేది చూసుకున్నట్లయితే ఇంటర్లింక్ ఫాలో అవుతున్నటువంటి క్రమం ఏమంటే ప్రైవేట్ మైనెట్లో డిస్ట్రిబ్యూషన్స్ అనేవి కంప్లీట్ చేయాలి. ఇంకా ఓపెన్ మైనెట్ లాంచ్ అవ్వాలి. ఆ తర్వాత టోకెన్ లిస్టింగ్ అనేది అవుతుందని అయితే చెప్తున్నారు. ఇక్కడ ప్రైవేట్ మైనెట్ అంటే ఏంటి అనేది చూసుకుంటే లిస్టింగ్కి ముందు కొంతమందికి యాక్సెస్ ఇవ్వడం. మెయిన్ నెట్ అంటే లిస్టింగ్కి మరొక పేరు మెయిన్ నెట్ అండి, ఇదైతే గమనించండి. ఓపెన్ మెయిన్ నెట్ అనేది కూడా లాంచ్ అవ్వాలి. ఆ తర్వాత టోకెన్ లిస్టింగ్ అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఇన్ని లేయర్స్ ఉంటాయి అన్నమాట. లిస్టింగ్ అనేది డైరెక్ట్గా అయిపోదు, చాలా ఉంటాయి దానికి బ్యాక్గ్రౌండ్లో. కాబట్టి ఇవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేయాలని అయితే చెప్తున్నారు. ప్రస్తుతం టీం మొత్తం కూడా ఫైవ్ పాయింట్ జీరోపై ఫోకస్ చేసింది అని అయితే చెప్తున్నారు. ఆ తర్వాత ఇవన్నీ కూడా జరుగుతాయని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకంతేకాకుండా ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నారండి ఇక్కడ మనకు బాగా అర్థం అవ్వడానికి. సహజంగా పెరిగిన చెట్టు ఇక్కడ చాలా బలంగా ఉంటుందని అయితే చెప్పారు. తొందరగా ఫలాలను ఇచ్చే చెట్టు విరిగిపోతుందని చెప్పేసి ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్పారనమాట. ఇంకోటి ఏంటంటే లిస్టింగ్ అయిన వెంటనే అందరూ కూడా ఒకేసారి వాళ్ళ టోకెన్స్ అమ్మేయాలనుకుంటారు కాబట్టి ప్రైస్ కూడా ప పడిపోతుందండి చాలా. అది కూడా మనకు నష్టమనే చెప్పుకోవాలి. ఎప్పుడైనా సరే స్లోగా ఇంప్రూవ్ అయ్యేదాన్ని మనం ఎంచుకోవాలి, ఫాస్ట్గా గ్రో అయ్యేదాన్ని మనం ఎంచుకోకూడదు అనమాట. అది ఎప్పుడైనా సరే మనకి ప్రాబ్లం అవ్వచ్చు. దాని గురించి వీళ్ళు ఈ విషయాలు అయితే చెప్తున్నారు. ఇంకంతేకాకుండా మీ ఓర్పుకు నమ్మకానికి thanks అని చెప్పేసి మనకి గ్రీటింగ్స్ అయితే చెప్పారు. హ్యూమన్ నెట్వర్క్ని సరైన విధంగా నిర్మిద్దామని అయితే చెప్తున్నారు అనమాట. ఇవి మనకు ఉన్నటువంటి అప్డేట్స్ అండి. ఇప్పుడు లిస్టింగ్ గురించి ఒక క్లారిటీ అనేది వచ్చిందని అనుకుంటున్నాను. మనం వెయిట్ అనేది కొంచెం చేయాల్సిందే తప్పదు, ఎందుకంటే ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయని కూడా చెప్తున్నారు కదండి. దీన్ని బట్టి కొంచెం టార్గెట్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మనకి లిస్టింగ్ అవుతుందని చెప్పేసి మనమైతే ఇక్కడ ఆలోచించాలి. ఈ లోపల మనం టోకెన్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. వీలైనన్ని ఎక్కువ టోకెన్స్ని సంపాదించడానికి అయితే ట్రై చేయాలి. ఒకవేళ మనకున్నటువంటి అప్డేట్ ప్రకారం ఏంటంటే జూన్ లోపల అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి, కొంతమంది లేటెస్ట్ చెప్పినటువంటి అప్డేట్ అయితే. కాబట్టి ఇంకా మనకు కొంచెం టైం ఉంది కాబట్టి ఈ లోపల వీలైనన్ని ఎక్కువ టోకెన్స్ని అయితే సంపాదించుకుందాం, యాక్టివ్గా ఉందాం. జూన్ అంటున్నారంటే ఈ లోపల కూడా అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకవేళ టార్గెట్ కంప్లీట్ అయితే మనం ఇంకా టైం అనేది కొంచెం పట్టేలా ఉంది కాబట్టి వెయిట్ అనేది చేయాల్సిందే ఖచ్చితంగా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు కూడా ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి ఇంటర్లింక్లో. ఇంకా చాలామంది జాయిన్ అవ్వకుండా వీడియోస్ అయితే చూస్తున్నారండి, ఇంకా అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. టైం అయితే వేస్ట్ చేసుకోవద్దు, వెంటనే జాయిన్ అవ్వండి. Thank you.